కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రైతులకు రుణమాఫీ అమలు చేసి పంటలకు మద్దతు ధర కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. దేశంలో రాజ్యాంగం మార్చాలనే భాజపా కుట్రలను ఇండియా కూటమి అడ్డుకుంటుందని స్పష్టం చేశారు. దేశ సంపద కేవలం 22 కుటుంబాల వద్దే కేంద్రీకృతమైందని, కేంద్రంలో కాంగ్రెస్ సర్కారు కొలువు తీరాక పేదలందరినీ సంపన్నులను చేస్తామని రాహుల్ హామీ ఇచ్చారు.
కేంద్రంలో అధికారంలోకొచ్చేది బడుగు బలహీన వర్గాల సర్కారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పునరుద్ఘాటించారు. సరూర్ నగర్ స్టేడియంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న రాహుల్, భాజపా సర్కార్ కార్పొరేట్ కంపెనీలకు 16 లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసిందని విమర్శించిన కాంగ్రెస్ అగ్రనేత రైతులకు మాత్రం చేసేందుకు మోదీకి మనసు రాలేదని ఆరోపించారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రైతులకు రుణమాఫీ అమలు చేసి పంటలకు మద్దతు ధర కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు.
किसानों को अनाज के लिए, शुगर केन के लिए, कपास के लिए सही दाम नहीं मिलता। नरेंद्र मोदी काले कानून लाए, उनका धन उनसे छीनने की कोशिश की। हम किसानों के लिए जबरदस्त काम करने जा रहे हैं। मैनिफेस्टो में हमने दो वायदे किए हैं। पहला वायदा, जैसे ही हमारी सरकार आएगी किसानों का हम कर्जा माफ करेंगे। दूसरा वायदा, किसानों को कानूनी minimum support price Congress party की सरकार देने जा रही है। आपके अनाज के लिए, धान के लिए, गन्ने के लिए, शुगर केन के लिए आपको मिनिमम प्राइस कानून के मुताबिक मिलेगी और वो दिन गायब हो जाएंगे जब आपको अपनी मेहनत के पैसे नहीं मिलेंगे।
కేంద్రంలో మరోసారి మోదీ తిరిగి అధికారంలోకొస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని రాహుల్ ఆరోపించారు. మతం చిచ్చుపెట్టి ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలని భాజపా చూస్తోందని విమర్శించారు. అంబేడ్కర్, గాంధీ, నెహ్రూ లాంటి వాళ్లు తమ రక్తాన్ని రాజ్యాంగం కోసం ధారబోశారని, అలాంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని స్పష్టం చేశారు. నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపడతామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు.
बीजेपी के लोगों ने साफ कह दिया है कि वो इस संविधान को बदल देंगे, खत्म कर देंगे, फेंक देंगे। सरकारी कंपनियों को प्राइवेटाइज किया। क्यों किया? रिजर्वेशन को हटाने के लिए किया। लड़ाई इस बात की भी है, वो रिजर्वेशन को खत्म करना चाहते हैं, हम रिजर्वेशन को 50% से ज्यादा बढ़ाना चाहते हैं। हिंदुस्तान के सारे के सारे गरीब परिवारों की लिस्ट बनेगी। इंडिया गठबंधन की सरकार 1 लाख रुपए बैंक अकाउंट में डालेगी। अब हम एक नई योजना ला रहे हैं, पहली नौकरी पक्की। 15 अगस्त तक हम इन पे कार्रवाई करके ये जो नौकरियां हैं ये देना शुरू कर देंगे।
నేడు రాష్ట్రంలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీలు లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. మధ్యాహ్నం హైదరాబాద్లో మల్లికార్జున ఖర్గే మీడియాతో మాట్లాడతారు. సాయంత్రం నకిరేకల్లో జరిగే జనజాతర సభలో పాల్గొంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఉదయం పఠాన్ చెరువులో కార్నర్ మీటింగ్లో పాల్గొనున్న సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం మక్తల్లో జరిగే జనజాతర సభలో పాల్గొనున్నారు. సాయంత్రం షాద్నగర్ కార్నర్ సమావేశంలో ప్రియాంక గాంధీతో కలిసి సీఎం రేవంత్ పాల్గొంటారని పీసీసీ వర్గాలు తెలిపాయి.